విషయమన్నా, నాకు 20 సంవత్సరాల నుంచి ఒక చిరకాల కోరికన్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉన్నట్లే నాకు కానీ కోరికన్నా, నా సొంత ఇంటి కళ అన్నా. 20 సంవత్సరాలుగా నాకు సొంత ఇండ్లు అనేదే లేదన్నా. నేను 20 సంవత్సరాలుగా దాదాపు ఒక 10 ఇండ్లు మారినానన్నా. ఎందుకంటే ఒక పక్షి గూడు కట్టుకుంటే గూడు చెదిరిపోతే ఎలా వలస వెళ్తూ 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 ఉంటుందో అలాగే అన్నా. నేను ఇంట్లో 2 సంవత్సరాలు ఉంటే ఇంట్లో వచ్చి ఖాళీ చేయండి అమ్మా అన్నప్పుడు నేను ఆ ఇంట్లో ఇడిచి ఇంకో ఇంటికన్నా అలా 10 సార్లు అన్నా 20 సంవత్సరాలు 20 ఇండ్లు మారినానన్నా. కానీ అన్నా ఎవరైనా కానీ ఆడపడుచుకి అన్నా పసుపు కుంకుమగా చీర సారె పూలు గాజులు ఇస్తారన్నా. కానీ ఈరోజు మీరు అన్నా ఆడపడుచుగా నాకు ఆడపడుచు కింద పసుపు కుంకుమ కింద అన్నా 1.5 సెంటు స్థలం ఇచ్చి దానిలో ఇండ్లు నిర్మించుకోవడానికి కానీ సహాయం చేశారన్నా. ఇంతకన్నా పుట్టినింటి కానుకంగా ఏమి కావాలన్నా ఆడపడుచులకి. కాబట్టి అన్నా ఒక్కసారి చూడండి అన్నా మా ఆడపడుచుల యొక్క ముఖాలలో చిరునవ్వు. ఎందుకంటే నేను అనుభవించినానన్నా, నేను పొంది ఉన్నానన్నా ఈరోజు. దానికన్నా నేను చాలా చాలా రుణస్తురాలనన్నా మీకు. అలాగే అన్నా ఒకప్పుడు సంఘానికి 5 లక్షలు 6 లక్షలు లోను కంటే ఎక్కువ ఇవ్వరన్నా. కానీ ఈ రోజు మా సంఘానికి 10 లక్షల రూపాయలు లోన్ వచ్చిందన్నా. ఆ 10 లక్షల రూపాయల లోన్ నుంచి నేను 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నానన్నా. లోన్ తీసుకొని దాని ద్వారా కొంచెం పెట్టుబడి పెట్టి నేను ఒక చిన్న లేడీస్ కార్నర్ నడుపుతున్నానన్నా. ఆ లేడీస్ కార్నర్ ద్వారా నాకు 5,000 నుంచి 6,000 రూపాయలు ఆదాయం వస్తుందన్నా. దానికి తోడుగా నేను రైల్వే స్టేషన్లో అన్నా కసునుకే పని చేస్తానన్నా, సఫాయి వాళ్ళ పని చేస్తాను రోజువారీ కూలీగా. ఈ సఫాయి వాళ్ళ పని చేస్తూ నాకు నెలకి 10 నుంచి 11,000 రూపాయలు ఆదాయం వస్తుందన్నా. ఈ 6,000 రూపాయలు ఆ 11,000 రూపాయలతో అన్నా నేను నెల నెల బ్యాంకుకు అప్పు చెల్లిస్తూ నా భర్త ఆరోగ్యం కాపాడుకుంటూ నా కొడుకుల్ని చదివించుకుంటున్నానన్నా. ఇంతకన్నా సంతోషం నాకు ఏం కావాలన్నా. అలాగే అన్నా ఈరోజు నా పెద్ద కుమారుడు MBA చదువుతున్నాడన్నా, నా చిన్న కుమారుడు డిప్లొమా చదువుతున్నాడన్నా. నా చాలన్నా, నా ఇంతకన్నా మీరు మాకు ఇంకా ఏమి ఇచ్చినా మేము మీ రుణము తీర్చుకోలేమన్నా. మీ పాదాలకు వందనాలు చేయడం తప్ప అన్నా. ఒక్కసారి చూడండి అన్నా. అదే అన్నా మీరు చేసినటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలని, ఈ రాష్ట్ర యొక్క అభివృద్ధిని ప్రతి దాన్ని నైనా మేమెంతో అనుభవించాము. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి విలువైనదన్నా. అన్నా చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తానన్నా. గతంలో ఒక పెద్ద మనిషి అన్నా మహిళా సంఘాలకు రుణాలు మాఫీ చేస్తానంటూ మీరు కట్టద్దండి అంటూ మమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నా. ఇచ్చినటువంటి మాట మరిచాడు, మరచిపోయి మమ్మల్ని మొండి బకాయిల్లోకి చేర్చేశాడన్న. బ్యాంకు వాళ్ళ మాట వినలేదు. కానీ మేము తిరిగి కష్టపడి వడ్డీలు వడ్డీలుగా జోడ్చి మా బ్యాంకు అప్పులు చెల్లించామన్నా. కానీ మీరు ప్రభుత్వంలోకి రాక మునుపే పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము మీరు ఈరోజు రుణమాఫీలు చేసి మమ్మల్ని రుణ విముక్తులుగా చేశారన్న. ఇన్ని చేసిన మీకు ఏమిచ్చినా తక్కువే అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జగనన్నకి నేను మనస్ఫూర్తిగా తల వంచి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. అనితర సాధ్యమైన నవరత్నాలను రాష్ట్ర ప్రజలందరికీ అందిస్తూ ఒక గొప్ప ఆశయంతో కృషి చేస్తున్న మనందరి ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సందేశం.
చిక్కటి చిరునవ్వుల మధ్య, ఇంతటి ప్రేమానురాగాల మధ్య ఈరోజు దేవుడి దయతో మరో మంచి కార్యక్రమం ఉరవకొండ నుంచి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి.